హరితహారం కార్యక్రమంలో విద్యార్థులను, వివిధ రంగాల్లోని ప్రొఫెషనల్స్ ను భాగస్వాములను చేయాలని నిర్ణయించామని పెద్దపల్లి ఎంపీ బాల్కసుమన్ అన్నారు. నగరంలో 1,00,000 మొక్కల్ని నాటేందుకు అవసరమైన విధంగా అన్ని వర్గాలతో సమావేశం ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు.
హరిత కరీంనగర్ నిర్మాణంలో నగర ప్రజలు కూడా భాగస్వాములు కావాలని పెద్దపల్లి ఎంపీ బాల్క సుమన్ పిలుపునిచ్చారు. కరీంనగర్లో హరితహారం కార్యక్రమంలో అన్ని వర్గాలను భాగస్వాములను చేసేందుకు సీఎం కేసీఆర్, సీఎం కార్యదర్శులు స్మితా సబర్వాల్, ప్రియాంక వర్గీస్, భూపాల్ రెడ్డిలతో పాటు బాల్క సుమన్లను పంపించారు. ఈ మేరకు వివిధ వర్గాలతో సమావేశమైన అనంతరం ఎంపీ బాల్క సుమన్ మీడియాతో మాట్లాడుతూ కరీంనగర్లో హరితహారం కార్యక్రమం విజయవంతం చేసేందుకు జూనియర్ కాలేజీల యాజమాన్యాలు, న్యాయవాదులు, జర్నలిస్టులతో పాటు వివిధ రంగాలకు చెందిన వారిని చైతన్యపరిచేందుకు సమావేశాలు ఏర్పాటు చేస్తున్నామని వివరించారు. ప్రపంచవ్యాప్తంగా కూడా పర్యావరణ సమస్య తలెత్తిందని, ఈ సమస్య పరిష్కారం కోసం అన్ని దేశాలు ప్రధాన అంశంగా తీసుకున్నాయంటే పరిస్థితి ఎలా మారిందో అర్థం చేసుకోవచ్చని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలవకముందు తెలంగాణలో 33% మించి అడవులు ఉండేవని, ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పోయిందన్నారు. పర్యావరణంలో సమతుల్యతను పెంచాలన్న ఉద్దేశంతోనే రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ హరితహారం కార్యక్రమం చేపట్టారన్నారు.
జూలై 12వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా హరితహారం థర్డ్ ఫేజ్ ప్రోగ్రామ్ని కరీంనగర్లో తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రారంభించబోతా ఉన్నారు. దాంట్లో భాగంగా కరీంనగర్ పట్టణంలో 1 లక్ష మొక్కల్ని నాటాలనేది కార్యక్రమం. ఆ రోజు మాత్రం ముఖ్యమంత్రి గారు లాంఛనంగా కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ కొన్ని మొక్కల్ని ఆ రోజు నాటాలని చెప్పి అనుకున్నాం. దాని తర్వాత తదనంతరం ఒక వారం రోజుల పాటు కరీంనగర్ పట్టణంలో ఆ ప్రోగ్రాం కంటిన్యూ అవుతుంది. ముఖ్యమంత్రి గారు వచ్చిన రోజు ఒక 10-15 వేల నుంచి 20-25 వేల వరకు నంబర్ అనుకుంటా ఉన్నాం మొక్కలు నాటాలని. తెల్లారి నుండి రోజుకు 5,000 చొప్పున ఆ కార్యక్రమాన్ని 1,00,000 మొక్కలు నాటేటటువంటి కార్యక్రమాన్ని ఆ వారం నుండి 10 రోజుల వ్యవధిలో పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు నిన్న నన్ను, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి కార్యాలయ కార్యదర్శులైనటువంటి స్మితా సబర్వాల్ గారిని, ప్రియాంక వర్గీస్ గారిని, భూపాల్ రెడ్డి గారిని ఒకసారి మీరు కూడా వెళ్ళి కరీంనగర్ పట్టణంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఒకసారి చూడండి అని చెప్పి వారు ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాలను అనుసరించి ఈరోజు వచ్చి మేమంతా కూడా గౌరవ ప్రజాప్రతినిధులు మాట్లాడుకున్నాం. అందరినీ కూడా కరీంనగర్ పట్టణంలో ఉండేటటువంటి అన్ని అసోసియేషన్స్ కూడా ఈ రాబోయే 5-6 రోజుల కాలంలో కలుసుకొని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయాలని అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మిగతా స్కూల్స్ అసోసియేషన్స్, అదేవిధంగా జిల్లా కలెక్టరు, సంబంధిత అధికారులతో కూడా మాట్లాడి ఒక మంచి కార్యక్రమం కరీంనగర్ వేదికగా మరొకసారి జరపాలనేటటువంటి ఆలోచనను మేము చేస్తూ ఉన్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలవక ముందు మోర్ దెన్ 33% గ్రీన్ కవర్ తెలంగాణ ప్రాంతంలో ఉండే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలిసిన తర్వాత మన అడవుల విస్తీర్ణం తగ్గిపోయింది, చెట్ల పెంపకంపై ఆనాటి పాలకుల నిర్లక్ష్యము, తత్ఫలితంగా గ్రీన్ కవర్ చాలా తగ్గిపోయింది. కాబట్టి కోట్లాది మొక్కలు నాటి తెలంగాణను ఒక హరిత తెలంగాణగా తీర్చిదిద్దే బృహత్తరమైనటువంటి ఒక సంకల్పంలో భాగంగా ఇవాళ ఈ హరితహారం కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు మూడవ దశను ప్రారంభించడానికి కరీంనగర్కి వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరం కూడా కలిసికట్టుగా శ్రమిద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ మాట్లాడుతూ గత 50 ఏళ్లుగా విధ్వంసం జరిగిన కరీంనగర్ను ఉత్తమ నగరంగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి నిర్ణయించారన్నారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంలో నగరంలోని అన్ని వర్గాల ప్రజలు కూడా తమ పాత్ర పోషించి భావితరాలకు పచ్చదనం అందించే విధంగా తోడ్పాటు అందించాలని కోరారు. ఈ నెల 12న రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ కరీంనగర్కు రానున్న నేపథ్యంలో నగరవాసులు కూడా వచ్చి తమ వంతుగా హరిత కరీంనగర్ నిర్మాణంలో పాలు పంచుకోవాలని గంగుల కమలాకర్ కోరారు. నగరాన్ని అన్నింటా అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వం పచ్చదనం కూడా పరుచుకోవాలన్న సంకల్పంతో ముందుకు సాగుతోందన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం కరీంనగర్ నగరాన్ని విధ్వంసం జరిగిన నగరం, గత 50 సంవత్సరం నుంచి నగరం మొత్తం కూడా విధ్వంసం జరిగింది. ఈ నగరాన్ని, కరీంనగర్ నగరాన్ని ఈ ప్రపంచంలోనే ఒక మంచి నగరంగా తీర్చిదిద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆలోచన, సంకల్పం. దానిలో భాగంగానే ఇప్పటికే ఇక్కడ జరిగిన అభివృద్ధి కరీంనగర్ నగరంలో జరుగుతుంది, ఇప్పుడు ప్రత్యక్షంగా కనబడుతుంది. రోడ్డు వెడల్పు కానీ, మానేరు రివర్ ఫ్రంట్ కానీ, కేబుల్ బ్రిడ్జ్ కానీ, స్మార్ట్ సిటీ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు టేకాఫ్ అవుతున్నాయి. కానీ ఎంత చేసినా కూడా, ప్రభుత్వ పరంగా ఎంత చేసినా కూడా చెట్లు లేకపోతే ప్రజలకు రాబోయే భావితరానికి కూడా భవిష్యత్తు బాగా బాగుండదని చెప్పి ఈ కరీంనగర్ నగరాన్ని ఒక హరిత నగరంగా తీర్చిదిద్దామని చెప్పి ముఖ్యమంత్రి సంకల్పం చేశారు. అందులో భాగంగానే ఇది ఒక పొలిటికల్ ప్రోగ్రాం కాదు, ఇది ఒక ప్రభుత్వపరమైన ప్రోగ్రాము. ప్రజలందరూ సహకారం కావాలి. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో నుంచి వచ్చి వారి పిల్లల భవిష్యత్తు కోసం, వారి పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ప్రతి ఇంటి నుంచి ఒకరు వచ్చి మొక్క నాటాలి. ఈ యొక్క ప్రభుత్వ కార్యక్రమానికి వారు అండగా ఉండాలని చెప్పి ఈరోజు అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. రేపు జరగబోయే 12వ తారీఖు కార్యక్రమం ఒక ప్రభుత్వ పరంగా పంచుకోవాలి, మనందరి బాధ్యతగా భావించుకొని ప్రతి ఇంటి నుంచి ఆ తల్లి బిడ్డ అందరూ కూడా మొక్కలు నాటాలి, ఆ మొక్కలు సంరక్షించుకోవాలి. ఆ మొక్క మన బిడ్డ భవిష్యత్తుకు నాంది పలుకుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి కరీంనగర్ నగరం మొత్తం కూడా ఒక పండుగ వాతావరణంగా ఉండాలని చెప్పి నేను ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
ప్రైవేట్ కాలేజీల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు వి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ నగరంలోని ప్రైవేట్ కాలేజీ విద్యార్థులచే 10,000 మొక్కలు నాటిస్తామని చెప్పారు. కాలేజీ ఆవరణతో పాటు ప్రతి విద్యార్థి తమ ఇంటి వద్ద కూడా ఒక్కో మొక్క నాటే విధంగా చైతన్యం తీసుకువస్తామన్నారు. ఈ నెల 12న రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ పర్యటన విజయవంతం చేయడంతో పాటు ఆయన ప్రధాన లక్ష్యమైన మొక్కలు నాటే కార్యక్రమం సంపూర్ణంగా విజయవంతం చేయాలని నిర్ణయించామని నరేందర్ రెడ్డి వివరించారు.
హరితహారం 3లో భాగంగా మరి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కరీంనగర్ ద్వారా ఈ మూడవ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం 12వ తేదీ రోజు ఇక్కడికి రావడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం.
మరి ఇక్కడ ప్రైవేట్ జూనియర్ కళాశాల మరియు డిగ్రీ కళాశాల యాజమాన్యులు మేమందరం ఇక్కడ గ్యాదర్ కావడం జరిగింది. ఇంతకుముందే ఇక్కడ స్థానిక ఎంపీ గారు మరియు పెద్దపల్లి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, తర్వాత నారదాస్ గారు వాళ్ళందరూ వచ్చి కూడా ఒక దిశానిర్దేశం కూడా ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా మరి 12వ తేదీ కార్యక్రమం కరీంనగర్లో జరగడం అదృష్టంగా భావిస్తూ ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి మేమందరం కూడా ఆ రోజు ప్రతి కళాశాల నుంచి అందరూ పిల్లల్ని కూడా మా బస్సులలో మేము అక్కడ తీసుకువచ్చి అట్లాగే మరి ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్గా చేయడానికి పూర్తి బాధ్యతను మేము జూనియర్ మరియు డిగ్రీ యాజమాన్య సంఘాలను ఈరోజు మేము కూర్చొని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి స్టూడెంట్ కూడా వాళ్ళ ఇంట్లో కూడా ఒక మొక్క నాటాలి. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి మనం ఇచ్చే గిఫ్ట్ ఏంటి అంటే ప్రతి స్టూడెంట్ ఇంట్లో ఒక మొక్క నాటాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా సందేశం ఇవ్వడానికి డిసైడ్ చేసుకున్నాం. 12వ తేదీ ప్రోగ్రామ్ని ఘనంగా మేము సక్సెస్ చేయడానికి డిసైడ్ చేసుకున్నాం.